ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు నామమున మీకు శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ఈ రోజున దేవుని మాటను ఒకసారి స్పష్టంగా విందాం. నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను గాక. యెహోషువ గ్రంథము మూడవ అధ్యాయము ఏడవ వచనం. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ప్రతి ప్రయత్నంలో ఓటమి పాలైపోయి దిక్కుతోచని పరిస్థితుల్లో దిగాలుగా ఉండి నిరాశ నిస్పృహల్లో ఉండి ఈ మాటలు వింటున్న నీతో ప్రభు మాట్లాడుతున్నాడు. చాలా ప్రయత్నాలు చేశావు, ఓడిపోయావు. కానీ నీ జీవితంలో నీకంటూ ఒక లక్ష్యం ఉన్నది. ఏ రోజైనా నిన్ను విమర్శించిన వాళ్ళ ఎదుటే, నిన్ను తక్కువ చేసిన వారి ఎదుటే, నిన్ను అవమానపరిచిన వారి ఎదుటే, నిన్ను చులకనగా చూసిన వారి ఎదుటే గొప్పగా నిలబడాలనే ఒక ప్రత్యేకమైన ఆశ ఆలోచనతో నువ్వు జీవిస్తున్నావు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఓడిపోతూ ఉన్నావు. చాలా సందర్భాల్లో ప్రభుతో ఇలా అంటున్నావు, ప్రభువా నాకంటూ ఒక అవకాశం ఇవ్వా, అయ్యా నన్ను బలపరచువా అంటూ ఆయన సన్నిధిలో చాలా సందర్భాల్లో ప్రార్థన చేస్తూ ఉన్నావు. ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, ఎక్కడైతే నువ్వు అవమానించబడ్డావో, ఎక్కడైతే నువ్వు నిందించబడ్డావో, ఎక్కడైతే నువ్వు చులకన చేయబడ్డావో, ఎవరైతే నిన్ను అవమానించారో, తక్కువ వానిగా చూసేవారో వారి ఎదుటనే నువ్వు ప్రార్థిస్తున్న దేవుడు, నీ ప్రార్థన ఆలకిస్తున్న దేవుడు, నువ్వు నువ్వు ఎవరినైతే విశ్వసించావో ఆ దేవుడు ఈ రోజున నీతో మరొక మారి చెప్తున్నాడు, వారి ఎదుట నేను నిన్ను గొప్ప చేయుదును. నిన్ను వారి ఎదుట ఆయన ఘనపరచబోతున్నాడు. నీకు కూడా మంచి రోజులు రాబోతున్నాయి. నీ కోసం దేవుడు దాచి ఉంచిన మేలులు ప్రారంభమవుతున్నాయి. అవమానాన్ని బట్టి, నిందలను బట్టి కృంగిపోయి ఉంటే ఈ మాట నీకోసమే. ధైర్యం తెచ్చుకో. నిన్ను పిలిచినవాడు నమ్మదగినవాడు, నిన్ను ఏర్పరచుకున్నవాడు నమ్మదగినవాడు. ఎక్కడైతే నీవు అవమానం పొందావో అక్కడ ఘనతను తీసుకురాబోతున్నాడు. నీ పేరును గొప్ప చేయబోతున్నాడు. నీవు ఇప్పటి వరకు ప్రయాసపడి ప్రయాసపడి నాకు మంచి రోజులంటూ ఉన్నాయా అంటూ కృంగిపోతున్నావు. నీ రోజులు ప్రారంభమవుతున్నాయి. మంచి జరిగే రోజులు, మంచిని చూసే రోజులు దేవుడు నీ జీవితంలోనికి తీసుకొస్తున్నాడు. నమ్మకమైన దేవుడు, నువ్వు నమ్మిన దేవుడు. ధైర్యం తెచ్చుకో. పిలిచినవాడు విడిచిపెట్టేవాడు కాదు.
ధైర్యం కోల్పోకు. నీ ప్రార్థనలు ఆయన సన్నిధిని చేరుతున్నాయి. ఇప్పటి వరకు నువ్వెన్నో అవమానాలను పొందుకొని ఉన్నావు, ఎన్నో ప్రయత్నాలు చేసి ఓడిపోయి ఉన్నావు. అయితే దేవుడు నీ స్థితిని మార్చబోతున్నాడు, నీ పరిస్థితులను మార్చబోతున్నాడు. నీకంటూ మేలైన ఆశీర్వాదకరమైన దినములను మరలా నీ జీవితంలో తీసుకొచ్చి నువ్వెక్కడైతే పడిపోయావో అక్కడ నిన్ను నిలబెట్టి, నిన్ను బలపరిచి ఆయన సాక్షిగా ఆయన నిన్ను నిలబెట్టబోతున్నాడు. కనుక నమ్మకంగా ఉండు, ప్రార్థన చేస్తూ ఉండు. నీ ప్రార్థన ఆయన ఆలకిస్తున్నాడు, నీ కన్నీటిని ఆయన తొడవబోతున్నాడు. ధైర్యంగా ఉండు. దేవుని కృప నిన్ను ఆవరించబోతున్నది. దేవుడు నిన్ను హెచ్చించి గొప్ప చేయబోతున్నాడు, నిన్ను ఘనపరచబోతున్నాడు. మంచి పేరును, ఖ్యాతిని దేవుడు నీకు తీసుకొస్తాడు. ఆయన పైన నమ్మకం ఉంచు, ఆయనకు నీ యొక్క జీవితాన్ని అప్పగించుకో. దేవుడు నీకు మేలు చేస్తాడు. దేవుని కృప నీకు తోడైయుండును గాక. ఆమేన్, ఆమేన్.